నమస్తే, నేను Bose Kommuri. Pawan Kalyan గారిని కలిస్తే, Pawan Kalyan గారి దృష్టికి వెళ్తే అది ఏ సమస్య అయినా కూడా అయిపోతుందా అనేటువంటి విధంగా ఆయన డే వన్, ఆయన ఛార్జ్ తీసుకున్నటువంటి డే వన్ నుంచి కూడా నిరూపితం అవుతానే ఉంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నేను Pawan Kalyan గారికి సంబంధించి బాగా విన్నది, ఆయన క్లోజ్ గా ఉండేటువంటి వ్యక్తులు నాకు చెప్పింది ఏంటంటే, Pawan Kalyan గారికి ఎవరికైనా అర్జీ ఇస్తారు కదా ఎవరన్నా, ఆ అర్జీకి సంబంధించి అంటే ఆయన బాగా టెన్షన్స్ లో ఉంటాడు కదా, ఎక్కడన్నా పెట్టేసాడు అనుకోండి, ఏదైనా అర్జీ ఎక్కడన్నా పెట్టేసాడు అనుకోండి, ఆయన పనిలో ఉండి కానీ ఆ అర్జీని మర్చిపోడు, అట్లా గుర్తుంటది. కానీ ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఆ పని అయిపోయిన తర్వాత ఈ అర్జీకి సంబంధించి టక్కున గుర్తొస్తుంది. అంటే మనం టెన్షన్స్ లో ఉన్నప్పుడు, పని ఒత్తిడిలో ఉన్నప్పుడు గబక్కన ఒక వస్తువు ఆయన పెట్టి మర్చిపోతుంటారు. అది కామన్, మనిషి ప్రతి ఒక్కరికి ఉంటుంది. అట్లాగే Pawan Kalyan గారు కూడా ఆ అర్జీ ఇందాక వేరే వాళ్ళు ఒకటి ఇచ్చారు, అది ఏంటి మ్యాటర్ అని చెప్పేసి ఆ పని అయిపోయిన తర్వాత ఆ అర్జీ కోసం పోతే అక్కడైనా కనపడలేదు అనుకోండి, రూమ్ అంతా ఒక్కడే ఎత్తుకుంటాడంట ఆ అర్జీ కోసం. అది దొరికిందాక అసలు నిద్ర పట్టదంట. ఇంకా అది దొరికిందాక అసలు ఏం రాశారో, ఆ సమస్య ఏంటో, ఆ సమస్య తెలుసుకోవాలి, ఆ సమస్య నిజంగా ఒకవేళ మిస్ అయిపోతే వాళ్ళు ఇబ్బంది పడతారేమో, అంత తపన ఉంటుందంట. ఒక్కడే ఎత్తుకుంటాడంట, మొత్తం బుక్లు అవన్నీ తీసి ఎక్కడ పెట్టాను ఏంటని ఎత్తుకుంటాడు. ఆ అర్జీ దొరికిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా ఉండి దాన్ని కూర్చొని చదువుతాడంట. ప్రతి అర్జీని చదువుతాడంట. చదివి దాంట్లో సమస్య ఏముంది, ఇప్పుడు కొన్ని ఏంటంటే ఒక సమస్య దాన్ని పరిష్కరిస్తే చాలా మందికి మేలు జరుగుతుంది, అలాంటి సమస్యలు ఉంటాయి. కానీ వ్యక్తిగత సమస్యలు కొన్ని ఉంటాయి, అవి Pawan Kalyan గారే ముందుండి దాన్ని చేయాల్సినటువంటి చేస్తుంటారు. దీంట్లో ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే, ఆ అర్జీని చదివి ప్రతి అర్జీని, ఒక్కటి కాదు ప్రతి అర్జీని చదువుతాడంట ఆయన. నాకు ఆయన అంటే చాలా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు నాకు చెప్పినటువంటి మాట అనమాట. అంటే Pawan Kalyan గారు దృష్టికి వెళ్ళింది అని అంటే ఆ పని ఏదైనా జరిగిపోతుంది అనేది మాత్రం బలమైన పేరు పడిపోయింది రాష్ట్రంలో. దానికి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా మనకి ఇప్పుడు రెండు సంఘటనలు కనపడుతున్నాయి. ఒకటి ఏంటంటే, ఇటీవల ఆయన ఏలూరు పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ ఏలూరు పర్యటనలో తెమ్మన్నకుంట గవరవరం మధ్యలో రోడ్డు బాగలేదంట. సుమారు 20, 30, 20, 25 సంవత్సరాల నుంచి ఆ రోడ్డును పట్టించుకున్నటువంటి వ్యక్తులు లేరంట. కోయిగూడెం మండలం అని చెప్పేసి అంటున్నారు గ్రామస్తులకు సంబంధించి. అక్కడ ఆ రోడ్డుకు సంబంధించి ధర్నా చేస్తుంటే, ఇప్పుడు ఏలూరు నుంచి 55 కిలోమీటర్లు 59 కిలోమీటర్లు ఉంటది దాదాపుగా ఈ ఏరియా ఉంటే, ఆయన ఏలూరు పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళంతా ఆయన్ని ఆపేటువంటి ప్రయత్నం చేస్తే ఒక మహిళ వెళ్ళి ఆయనకి విషయం చెప్పి ఇది అన్న పరిస్థితి, మాకు రోడ్డు కావాలని అడిగితే అది జరిగిపోతుంది. అంటే ఇది డైరెక్ట్ గా స్వయంగా Pawan Kalyan గారు చెప్పారు. రెండోది ఏంటంటే, ఇప్పుడు వరల్డ్ కప్ సాధించిన అందులకు సంబంధించి నిన్న అమ్మాయి చెప్తే దాన్ని వెంటనే 7.5 కోట్లు శాంక్షన్ చేస్తారు, అయిపోయింది. ఇంకా రోడ్డు ఇంకా పనులు జరగడం తర్వాత దానికి మిగతా అంతా చూసుకుని ఇంకా వేసేస్తారు, కొన్ని రోజులు రోడ్డు వేసేస్తారు. అట్లాగా అదే కాదు, ఆయన ఫస్ట్ ఛార్జ్ తీసుకున్నటువంటి ఫస్ట్ లో కూడా ఒక అమ్మాయి కిడ్నాప్ అయింది, కనపట్టలేదు అని చెప్పేసి అక్కడే పార్టీ ఆఫీస్ ముందు కూర్చొని ఫోన్ చేశారు, గుర్తుందా మీ అందరికీ? అది వెంటనే ఒక వారం రోజులు అది పరిష్కారం అయిపోయింది. ప్లస్ ఇంకోటి, ఆయన ఎక్కడికైనా వెళ్తే అంటే ప్లకార్డులు పట్టుకుని ఏదో ఒక సమస్య, ఒక అమ్మాయి కనిపించట్లేదు అనేటువంటి విధంగా అది కూడా అయిపోయింది. అట్లాగా Pawan Kalyan గారి దృష్టికి వెళ్తే ఆ పని అయిపోతది అనేటువంటి పేరైతే మాత్రం ఖచ్చితంగా పడిపోవటం తోటి ఏంటంటే, చాలా మంది తమకి ఈ రోజు కూడా జనవాణి కార్యక్రమం మంగళగిరిలో జరుగుతుంది సార్ మీరు కాబట్టి సోమవారం నుంచి శుక్రవారం జరుగుతుంది, సో శనివారం ఆదివారం ఉండదు అనుకుంటా. సబ్జెక్ట్ కరెక్షన్ ఖచ్చితంగా ఉండదు, ఓకే నాకు తెలిసినంత శనివారం ఆదివారం ఉండదు.
సోమవారం నుంచి గురువారం వరకు ఖచ్చితంగా జనవాణి. ఇప్పటికేంది పార్టీ అంటే అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటికి జనవాణి కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఎవరైనా సమస్య వస్తే అక్కడికి అర్జీ తీసుకుని వెళ్ళిపోతే అది అయిపోతుంది ఇంకంతే. కాకపోతే అక్కడ అర్జీలు ఇచ్చేటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా ఉంటుంది. అది కొంచెం మనం ఓపికగా ఉండాలి. 2-3 రోజులు ఓపికగా ఉండి వెళ్ళి కానీ అర్జీ కానీ ఇవ్వగలిగితే ప్రతి ఒక్కరు తీసుకుంటారు. ఒక ఎమ్మెల్యే వస్తాడు ఖచ్చితంగా, ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా, జనసేన ఎమ్మెల్యే ఖచ్చితంగా ఒక ఆయన ఉంటాడు. రెండోది ఒక మంచి ఒక నాయకు, ఒక ఆ పార్టీలో ఉండేటువంటి నాయకులు ఎవరైనా ఒకరు కూర్చుంటారు. కొంచెం ఫేమస్ అయినటువంటి వాళ్ళు, స్పోక్స్ పర్సన్స్ కానీ ఎవరైనా సరే ఒకరు కూర్చుంటారు, అక్కడ అర్జీలు తీసుకుంటుంటారు. అట్లాగా ప్రజల సమస్యలని ఆయన తీర్చడానికి నిరంతరం ఆయన శ్రమిస్తాడు అని చెప్పడానికి చాలా మంది చాలా ఉదాహరణలు ఉన్నాయి. అదేవిధంగా Pawan Kalyan గారి దృష్టికి వెళ్తే అది ఏదైనా అయిపోతుంది అని చెప్పడానికి దానికి నిదర్శనం ఉన్నాయి. బట్ ఈ విధంగానే ముందు ముందు కూడా జరగాలి అని చెప్పేసి చాలా మంది కోరుకుంటున్నారు. మరి ఏమైందో చూద్దాం.